ఇప్పుడు నా వరకు నాకు రాజకీయం అంటే విమర్శ చేయడం, గోతులు తీయడం, గురించి వాళ్ళకు వాళ్ళ గురించి వాళ్ళకి చెప్పడం కాదు. మహబూబ్ నగర్ ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని మహబూబ్ నగర్ భవిష్యత్తు కోసం ఖర్చు పెట్టాలి, వినియోగించాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేను 29 ఏళ్ళ వయసులో ఉన్నప్పుడు ఏ రాజకీయాలు ఆశించకుండా ఉద్యోగాన్ని అట్లా వదిలేసి వచ్చి తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ పక్కన చేరిన. మాలాంటి వాళ్ళు ఎంతోమంది తెలంగాణ కోసం ఒక రాజకీయ పార్టీ ఉండాలి, అప్పుడే తెలంగాణ వస్తుంది, ప్రాంతం బాగుపడుతుంది అని చెప్పి ఆ చిన్న వయసులోనే మా ఇంట్లో ఎవ్వరు వద్దన్నా చేసి అప్పటి నుంచి తెలంగాణ వచ్చేదాకా దానికోసమే కొట్లాడి. ఈ చిల్లర రాజకీయాల దిక్కు పోలే, ఎవరిని కూడా అనవసరంగా విమర్శించలే, ఎవరిని ఇబ్బంది పెట్టలే. ఆ రోజు నేను టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నా కూడా మంత్రులుగా ఉన్న చిన్నారెడ్డి గారు కావచ్చు, డీకే అరుణ గారు కావచ్చు, సిద్ధాంతాల మీద విమర్శించిన తప్ప వ్యక్తిగత విమర్శలు ఏ రోజు కూడా చేయలే. ఇప్పుడు కూడా ఇన్ని సంవత్సరాలు అయింది నాకు, దాదాపు 25 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఉన్నా, నా ఇంటిగ్రిటీ, నా హానెస్టీ, నా క్యారెక్టర్, నా ఇంటిగ్రిటీ, నా హానెస్టీ, నా క్యారెక్టర్ ఎట్టి పరిస్థితుల్లో దాన్ని కోల్పోదలుచుకోవాలి. మన చిల్లర వ్యక్తులు రకరకాలుగా అనుకుంటారు బయట కూర్చొని, అందరిలాగా యెన్నం శ్రీనివాసరెడ్డి కాదు. నాకు ప్రజలు, మహబూబ్ నగర్ ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని భవిష్యత్తులో వాళ్ళ పిల్లలు గర్వపడేలాగా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని తీర్చిదిద్దాలా. ఇందుకోసమే నేను ఎమ్మెల్యే అయినా. నాకు పదవుల ఆశ కూడా లేదు. మాకు ఒకటే, మేము వెనక్కి చూడదలుచుకోలే, ముందుకు చూస్తాం. మంచి పనులను చేయనీకనే ముందుంటాం తప్ప గోతులు తీయడం మా వల్ల కాదు, నా ఇది కాదు. అయిపోయింది అయిపోయింది, వీలైతే ఇట్లా సరి చేసుకుంటాం, లేదు నా మానాన్ని మేము పోతాం. అదే చెప్తున్నా కదా, మంచి చేయడానికి యుద్ధం చేయాల్సి వస్తుంది ఈ సమాజంలో. చెడు చేయడం చాలా ఈజీ, మీరు కూడా గ్రహించాలి. మంచి చేయడానికి 15 నెలలు క్లర్క్ తిరిగినట్టు తిరిగిన. ఇట్లా మీరు అన్నట్టు క్వెరీలు, మీరేమో ఒక విలేకరుగా అడుగుతున్నారు, ప్రిన్సిపల్ సెక్రటరీలు క్వెరీలు అడుగుతూ ఉంటే వాళ్ళకి సమాధానం చెప్పలేక కింద మీద కింద మీద తిరిగితే లాస్ట్కి ఇది వచ్చింది.